పిల్లలు బాగున్నారు అందరూ? ఇవాళ మనం అంకెల గురించి తెలుసుకుందాం. అవి ఎట్లా తెలుసుకోవాలి? ఇప్పుడు మనకి ముక్కు ఎన్ని ముక్కులు ఉంటాయి చెప్పండి?
ఒకటి. ఒకటి.
ఒకటి. చూపెట్టండి అందరూ. ఒకటి.
ఒకటి.
ఒక ముక్కు అన్నమాట. కళ్ళు ఎన్ని ఉంటాయి
రెండు.
చూపించండి. ఎవరి కళ్ళు ఎవరు ఎన్ని ఎన్ని ఉన్నాయో? ఒకటి, రెండు.
ఒకటి, రెండు. ఒకటి, రెండు.
ఇప్పుడు మీకు చిన్న ఆటో తెలుసా? ఎక్కారు ఎప్పుడైనా?
ఆ,
ఆటోకి ఎన్ని చక్రాలు ఉంటాయి?
మూడు. మూడు.
మూడు. గట్టి క్లాస్ కొట్టండి మనోజ్కి. ఎన్ని చక్రాలు ఉంటాయి చిన్న ఆటోకి?
మూడు. మూడు.
మూడు చక్రాలు ఉంటాయి. ఇప్పుడు ఆవు ఉండిద్ది కదా, ఆవుకి ఎన్ని కాళ్ళు ఉంటాయి?
రెండు ఉంటాయి.
రెండేనా?
రెండు ఉంటాయి.
రెండేనా కాళ్ళు ఉండేది ఆవుకి? నాలుగు.
నాలుగు.
ఎన్ని కాళ్ళు ఉంటాయి?
నాలుగు.
నాలుగు కాళ్ళు ఉంటాయి. ముందు ఒక రెండు కాళ్ళు ఉంటాయి, వెనక ఒక రెండు కాళ్ళు ఉంటాయి. చూడలేదు ఎప్పుడు ఆవును మీరు?
అంటే ఇక్కడ రెండు, ఇక్కడ రెండు.
ఆ ఇక్కడ ఒక రెండు కాళ్ళు ఉంటాయి, ఇక్కడ ఒక రెండు కాళ్ళు ఉంటాయి. అప్పుడు నాలుగు కాళ్ళు ఉంటాయి. మన చేతికి ఎన్ని వేళ్ళు ఉంటాయి?
ఐదు వేలు.
ఐదు వేళ్ళు. అవునా? చెప్పాలి గట్టిగా.
ఐదు వేలు.
ఐదు వేళ్ళు.
ఐదు వేలు.
ముక్కులెన్ని?
ఒకటి.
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 కళ్ళు
రెండు. రెండు.
రెండు. ఆటోకి, చిన్న ఆటోకి చక్రాలు మూడు.
మూడు.
ఆవుకి ఎన్ని కాళ్ళు?
రెండు. ఐదు.
నాలుగు.
నాలుగు.
మన చేతికి ఎన్ని వేళ్ళు?
ఐదు వేలు. ఐదు వేలు.
గట్టిగా చెప్పండి.
ఐదు వేలు.
ఐదు వేళ్ళు. ఇక్కడ మనం గీసాం కదా, వీటిని ఇప్పుడు దేనిలో ఎన్నెన్ని ఉన్నాయో లెక్క పెట్టి మనోజ్ దీన్ని మ్యాచింగ్ చేస్తాడు. ఓకేనా? ఇదిగో పట్టుకో, దగ్గర నుంచి. ఇప్పుడు ఇది ఎంత నంబరు?
వన్.
వన్. వీటిల్లో వన్ దేనిలో ఉన్నాయి? ఒక్క వస్తువు. మరి గీసాయి అక్కడికి నీట్గా.
నిమ్మ ఏరి వాళ్ళు.
ఇస్తా కూర్చోమ్మా.
నిమ్మ ఏరి.
Very good. ఇదెంత?
నేను మేరీ వాటర్.
టూ. వీటిల్లో టూ దేనిలో ఉన్నాయి? దాంట్లో ఉన్నాయా? గీ మరి.
నేను Mary water.
Very good, super. ఇదెంత?
ఇది కూర్చో.
త్రీ.
నేను మేరీ వాటర్.
ఏ బాక్స్ లో త్రీ ఉన్నాయి? దీనిలోనా?
కూర్చో. నేను మేరీ water.
Very good, super. ఇదెంత ఈ నంబరు?
ఫోర్.
ఫోర్. ఎక్కడ గీయాలి?
నేను మేరీ వాటర్. కూర్చో.
ఆ నంబర్ ఎంత?
ఫైవ్.
ఫైవ్. కరెక్ట్గానే గీస్తున్నాడా మనోజు? గట్టిగా క్లాస్ కొట్టండి మరి మనోజ్కి. ఇవి నంబర్స్ అన్నమాట. వస్తువులను లెక్క పెట్టడం. ఎన్ని నంబర్స్ ఉంది? ఇప్పుడు వన్ అనుకో, ఒకటే ఉండాలి. ఒకటి ఉంటేనే కదా వన్ అంటారు. రెండు ఉంటే టూ, మూడు ఉంటే Three, నాలుగు ఉంటే Four, ఐదు ఉంటే Five.
Three. Four. Four. Five. Five.
అంతేనా? Very good.